Welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 33వ భాగాన్ని వినిద్దాం. అదరు అంటూ గట్టిగా అరిచాడు ఆర్కే భయంగా పైకి లేచి. అవునన్నయ్య, ఆద్యాన్ని తీసుకుని వదిన దగ్గరకు వచ్చాను, ఇంటికి తీసుకుని వెళ్దామని. కానీ నేను వచ్చేసరికి సౌమ్య ఏడుస్తుంది. తను ఏడవగానే నాకు అనుమానం వచ్చింది. గట్టిగా అడిగేసరికి నిజం బయటపడింది. తమ్ముడి మాటలు వింటున్న ఆర్కేకి కోపం ఎంతగా వచ్చిందంటే ఒక క్షణం రెండు కళ్ళు మూసుకుని పిడికిలు బిగించి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి తన తల్లి మాటలు గుర్తు చేసుకున్నాడు. కోపంలో తీసుకున్న నిర్ణయాలు మన జీవితాన్ని తారుమారు చేస్తాయి ఆర్కే. మనకి పట్టరాని కోపం వచ్చినా సరే కోపం తమాయించుకొని మెదడుకి పదును పెట్టి ఆలోచనలతో నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాలి. సుహా మాటలు గుర్తు చేసుకుని కోపం తమాయించుకుని అదరు అన్నాడు. చెప్పన్నయ్యా, ఫోటోతో సహా వాడి డీటెయిల్స్ నాకు తెలియాలి, అర్థమైందా? అర్థమైందన్నయ్య అంటూ వెంటనే కాల్ కట్ చేసి, అన్నయ్య కోపం ఏంటో నాకు తెలుసు, కానీ ఇంత కామ్గా ఉన్నాడంటే ఏమై ఉంటుంది అనుకుని వెంటనే సీసీ ఫుటేజ్ చూసి దేవాంశ్ ఫేస్ కట్ చూశాడు. సెక్యూరిటీ మాటలు గుర్తు చేసుకుని హాల్లో ఉన్న సీసీ ఫుటేజ్ చూశాడు. దేవాంశ్ భానుని దగ్గరగా తీసుకోవడం, భాను వెనక్కి నెట్టడం, అంతలోని ఏడుపు, కోపం, బాధ ఇవన్నీ చూడగానే అదరు కోపం పీక్స్కి వెళ్ళింది. నా కొడక, ఎంత ధైర్యం రా నీకు, వదిన చెయ్యే పట్టుకుంటావా, చచ్చావరా, నిన్ను వదిలే ప్రసక్తి అయితే అస్సలే లేదు అనుకుని సీసీ ఫుటేజ్ బాగా అబ్జర్వ్ చేసి, వీడు ఏదో బ్లాక్మెయిల్ చేశాడు, అందుకే వదిన ఫ్లాట్ వదిలి వెళ్ళిపోయింది, ఏమాత్రం ఈ ఫుటేజ్ అన్నయ్య చూస్తే వీడికి మామూలుగా ఉండదు అనుకుని వెంటనే ఆర్కేకి కాల్ చేశాడు. చెప్పు అన్నాడు. సైలెన్స్లో కోపం చూపించాలి అంటే మన ఆర్కే తర్వాతే ఏదో నార్మల్గా వస్తున్న అతని మాటల వెనక కోపం ఎంతగా ఉందో ఇట్టే పసిగట్టాడు అదరు. పేరు దేవాంశ్, ఎవరో కాదు, అతనిది వదిన ఉంటున్న ఊరే. ఏదో బ్లాక్మెయిల్ చేసి వదిన్ని తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. కోపంగా ముక్కుపుటాలు ఎగరేస్తూ, ఇదంతా ఎలా తెలుసుకున్నావు? ఇప్పుడు సీసీ ఫుటేజ్ పంపిస్తే ఇంకా ఏమన్నా ఉందా? నాకే చంపేయాలన్నంత కోపం వచ్చింది, అన్నయ్య అయితే అదరు అన్నాడు. కోపంగా వచ్చిన తన అన్నయ్య వాయిస్కి తేరుకొని, హా అన్నయ్య చెప్పు, ఏది నాంచకుండా అన్నాడు. అన్నయ్య, వాడు వదిన్ని బ్లాక్మెయిల్ చేశాడు అదారు అంటూ గట్టిగా అరిచాడు ఆర్కే. ఇక తప్పదు అన్నట్టుగా వెంటనే సీసీ ఫుటేజ్ ఇంకా దేవాంశ్ ఫోటో తీసి మరీ ఆర్కేకి పంపి, ఇప్పుడు అన్నయ్య ఏం చేస్తాడు, అయినా వదిన ఎందుకు ఆ గొట్టంగాడికి భయపడి అలా వెళ్ళిపోయింది అనుకుంటూ తల రుద్దుకుంటూ ఆలోచిస్తున్నాడు. భాను చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోవటం, ఆమె కురుల్ని సరిచేయటం, కన్నీరు తుడవడం ఇవన్నీ చూస్తున్న ఆర్కేకి విపరీతమైన కోపం వచ్చింది. ఎంతగా అంటే దేవాంశ్ కనుక ఎదురుగా ఉంటే నిలువున చిరేసేవాడేమో. మూర్తి అంటూ గట్టిగా అరిచాడు. ఎప్పుడు లేనిది ఆర్కే ఫేస్ కోపంగా ఉండేసరికి చెప్పండి సార్ అన్నాడు. దేవాంశ్ ఈ ఊర్లో ఉంటాడు, వాడి డీటెయిల్స్ అంటూ ఒక్క నిమిషం ఆగి, దేవాంశ్ అంటే ఈ చంటి చెప్పిన వాడైతే కాదుగా, ఈ ఊరి పెద్ద దేవాంశ్ అంటే సావిత్రి గారు అబ్బాయి కదా అంటూ నుదుటిన చేత్తో రుద్దుకుంటూ చంటి మాటలు గుర్తు చేసుకున్నాడు.
మా దేవాంశ్ బాబు ఈ ఊరు పెద్ద. ఇప్పుడు ఆయన అశోక్ గారికి ఆరోగ్యం బాగులేకపోతే పలకరించడానికి వెళ్ళారు. టక్కున కళ్ళు తెరిచి చూస్తుంటే ఈ దేవాంశ్ పక్కా ప్లాన్తో ఉన్నాడు. కావాలనే మావయ్యని పలకరించడానికి వెళ్ళాడా? సార్ ఏమైంది, కోపంగా ఉన్నారు అన్నాడు. మూర్తి, దేవాంశ్ ఈ ఊరి పెద్ద అని చంటి అన్నాడు కదా. అవును సార్. వాడు ఎలాంటి వాడో ఏంటో మొత్తం డీటెయిల్స్ నాకు తెలియాలి. ఇవన్నీ తెలియాలంటే ముందు చంటిని ఇక్కడికి తీసుకొని రా. సరే సార్. అంతేకాదు, నీ మొబైల్కి ఫోటో సెండ్ చేశాను, చంటికి చూపించు. ఈ ఊరు పెద్ద దేవాంశ్ అతనేనా అని నాకు తెలియాలి అంటూ కోపంగా పిడికిలు బిగించి చంటిని తీసుకొనిరా ఫాస్ట్గా అంటూ గట్టిగా అరిచి టైం చూశాడు. ఇంత టైం అయిందంటే వాడు భానుని ఎక్కడికి తీసుకుని వెళ్ళుంటాడు? ఈ ఊరి పెద్ద దేవాంశ్ భాను దగ్గరికి వచ్చినా ఇద్దరు ఒక్కరేనా? ఇప్పుడు దానిని ఎక్కడని వెతకాలి? బ్లాక్మెయిల్ చేయగానే ఇది భయపడి వాడి వెనక తోక ఊపుకుంటూ వెళ్ళిపోయిందా? నా కంట కనిపించవే, నీకెలా ఉంటుందంటే ట్రీట్మెంట్ మామూలుగా ఉండదు అనుకుని వెంటనే అదరుకి కాల్ చేశాడు. కోపంతో ఊగిపోతున్నాడు అదరు. సెక్యూరిటీ ఎందుకు పెట్టాను, మిమ్మల్ని పని లేకనా? ఎవడో వచ్చి మేడంని బయటికి తీసుకుని వెళ్ళాడంటే ఇంత లేట్ అయినా రాలేదని కనీసం ఫోన్ చేయాలి కదా అంటూ కోపంగా కోపడుతూ మరోవైపు బండబూతులు తిడుతున్నాడు. బాబు వదిలేయి బాబు, రక్తం వస్తుంది వాళ్ళకి అన్నాడు. నువ్వు ఉండు బాబాయ్, ఎప్పుడు లేనిది కొత్త వాళ్ళు వచ్చి ఇంట్లో వాళ్ళని బయటికి తీసుకుని వెళ్ళారంటే కొంచెమైనా మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అన్నాడు. తప్పైపోయింది, క్షమించండి సార్ అన్నారు. మరోసారి ఇలానే రిపీట్ అవ్వాలి అంటూ కోపంగా చూసి చేతిలో ఉన్న కర్ర విసిరి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు? ఏం లేదన్నయ్య చెప్పు. ఏం చెప్పాలి? వాడి కారు నెంబర్ చూసావా? హా, బయట సీసీ ఫుటేజ్ చూస్తున్నాను. అదరు చెప్పన్నయ్యా. చూసి ఆ కారు ఏ రూట్కి వెళ్ళిందో నాకు వెంటనే తెలియాలి, అర్థమైందా? ముందు సెక్యూరిటీని కొట్టడం ఆపి నేను చెప్పింది చెయ్యి. నీకెలా తెలుసు నేను వాళ్ళని కొడుతున్నానని? నీ కోపం నాకు తెలుసు కానీ ముందు చెప్పింది చెయ్యి. సరే అన్నయ్య అంటూ కాల్ కట్ చేసి ఆర్కే చెప్పిన పని చేయటంలో మునిగిపోయాడు అదరు. ఇక్కడ ఆర్కే కోపంతో చిందులు తొక్కుతూ మూర్తి కోసం ఎదురుచూస్తున్నాడు. కానీ చాలా వరకు తన కోపం కంట్రోల్ చేసుకున్నాడు. ఎంత ధైర్యం ఉంటే నా భార్య చేతనే పట్టుకుంటావు దేవాంశ్, చాలా తప్పు చేశావు. నా చేత్తో తలకొరివి పెట్టించుకోవాలని నీకు బాగా ఆశగా ఉన్నట్టుగా ఉంది. నీ కోరిక నేను ఎందుకు కాదంటాను? ఈ ఊరు పెద్దయిన దేవాంశ్ భానుని తీసుకుని వెళ్ళిన దేవాంశ్ ఒక్కరేనా అని తెలియాలి. నేను మామూలుగా ఉండదురా నీకు అనుకుని అలా చైర్లో కూలబడ్డాడు. ఎందుకు రౌడీ అలా భయపడి వాడితో వెళ్ళావు? ఈ ఆర్కే ఒక్కసారైనా నీకు గుర్తుకు రాలేదా? నిమిషం కూడా మన సంతోషం ఉండడం ఎవరికీ నచ్చడం లేదేమో. ప్రతిసారి ఇలా మనకి దూరం, బాధ, చెప్పలేని నరకం వస్తున్నాయి. వాడిని అస్సలు వదిలిపెట్టను. నువ్వు చాలా చలాకీ అయిన అమ్మాయివి, నీ ధైర్యం కూడా నాకు తెలుసు. అలాంటిది వాడు నిన్ను అంతగా భయపెట్టాడంటే ఏమై ఉంటుంది? ఇలా రకరకాలుగా తన ఆలోచనలతో ఉక్కిరిబిక్కిరైపోయాడు ఆర్కే. ఎంతసేపు అలా ఒంటరిగా గడిపాడో తనకే తెలీదు. ఇంతలో అదరు ఫోన్ రాగానే చెప్పరా, ఏమన్నా తెలిసిందా అన్నాడు. అన్నయ్య, కార్ సిటీ దాటింది కానీ తర్వాత ఎటువైపుకు వెళ్ళిందో తెలియటం లేదు. అదేంట్రా? అవునన్నయ్య, నువ్వు కంగారు పడకు, నేను మనుషుల్ని పెట్టాను, వాడు ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో తెలుస్తుంది.
ఆర్కే ఏం మాట్లాడలేదు, కోపం తమాయించుకొని ఆలోచిస్తున్నాడు. భయపెట్టి ఎక్కడికి తీసుకుని వెళ్తాడు అంటూ అదరు పంపిన వీడియో పరిశీలనగా చూశాడు. ఏ అమ్మాయి అయినా తల్లిదండ్రులంటే ప్రాణం ఇస్తుంది, వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. నాకు తెలిసి ఈ రౌడీ అత్తయ్య మామయ్య కోసం వాడితో వెళ్ళిందా? అన్నయ్య కోపంగా ఉన్నావా? లేదురా, తప్పు నాదే. తనని మన ఇంటికి తీసుకుని రాకుండా అక్కడ ఫ్లాట్లో పెట్టి తప్పు చేశాను. కానీ వాడైతే చాలా ఓవర్గా భానుతో సీన్ క్రియేట్ చేస్తున్నాడు. నచ్చలే వాడు, నాకు అస్సలు నచ్చలే. వాడి యాటిట్యూడ్, ఆ పొగరు అన్నీ దించాలి, దించి తీరుతాను. వాడు వదిన్ని ఏం చేస్తాడో నాకు భయంగా ఉందన్నయ్య. వాడు ఏమీ చేయలేడు, తనని ఇంచు కూడా టచ్ చేయలేడు. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది? అక్కడున్నది ఆర్కే భార్యరా. చస్తే వాడన్నా చావాలి, లేదంటే ఇదన్నా చావాలి. ఎందుకంటే నన్ను తప్ప ఇంకెవరిని తన జీవితంలోకి రానివ్వదు. మొండిదది. వాడితో ఇప్పుడు కలిసి వెళ్ళింది అంటే భయపడే. కానీ వాడు మీ వదిని ఏమీ చేయలేడు, చాలా సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు కదా. అన్నయ్య అవును, చూస్తాను కథ ఎంత దూరం వస్తుందో. నువ్వు అసలు భయపడకు, వదిని ఏం కాదు, కానీ వాడు ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో నేను తెలుసుకుంటాను అంటూ కాల్ కట్ చేశాడు. అన్నయ్య ఏంటి అలా మాట్లాడుతున్నాడు? నిజంగానే వాడు వదిన్ని సిన్సియర్గా లవ్ చేస్తున్నాడా? కానీ వదిని ఎక్కడుందో ఎలా తెలుసుకుంటాడు? ఉఫ్, అన్నయ్య ఏం చేస్తావు ఇప్పుడు? సౌమ్యని ఒంటరిగా ఇక్కడ ఎలా ఉంచగలను? వదినొచ్చేంత వరకు తను మా ఇంట్లో ఉంటేనే మంచిది అనుకుని లోపలికి వెళ్ళాడు. సెక్యూరిటీని కొట్టడం చూసిన ఆద్య అదరుని చూడగానే భయంతో సౌమ్య వెనకరించింది. సౌమ్య, నువ్వు ఇంకా బాధపడకు, అన్నయ్యకి ఫోన్ చేశాను, భాను ఎక్కడుందో తప్పకుండా తెలుస్తుంది. నాకు భయంగా ఉంది సార్, తనకి ఏమన్నా అవుతుందేమో అని. అసలు భయపడవలసిన అవసరం లేదు, చెప్పాను కదా తనకేం కాదు. ముందు నువ్వు పద, భాను వచ్చేంత వరకు నువ్వు మా ఇంట్లోనే ఉందు కానీ. పర్లేదు సార్, తను వచ్చేంత వరకు ఇక్కడే ఉంటాను. లేదు సౌమ్య, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు. అలా లేదంటే అన్నయ్య మళ్ళీ సీరియస్ అవుతాడు. అసలే ఇప్పుడు టెన్షన్లో ఉన్నాడు, పద నువ్వు అన్నాడు. సౌమ్య ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా చూసింది. నా మాట విను సౌమ్య ప్లీజ్ అంటూ అదర్ రిక్వెస్ట్ చేసేసరికి సౌమ్య ఇంకా ఏమీ చేయలేక వస్తాను సార్ పద అంటూ ముందుకు కదిలి, ఏంటి ఇక్కడ ఏమన్నా సినిమా జరుగుతుందా అలా చూస్తున్నావు? ఇప్పటికే లేట్ అయింది, పద వెళ్దాం అన్నాడు. ఆద్య భయంగా అదరు వైపు చూసి సౌమ్య చేతిని పట్టుకుని ముందుకు కదిలి, అమ్మో ఈ కంత్రిగాడికి దూరంగా ఉండాలి, వీడు కోపం చూస్తే నాకే భయం వేస్తుంది, ఇంకెప్పుడు వీడి దగ్గర తింగర వేషాలు వేయకూడదు అనుకుని కామ్గా కారెక్కింది. ఇప్పటికే లేట్ అయిందని మన ఊరు వెళ్ళటానికి ఇంకా టైం చాలా పడుతుంది అంటూ కారు ఒక హోటల్ ముందాపి పద భోజనం చేద్దాం అన్నాడు. భాను ఏం మాట్లాడకుండా కోపంగా దేవాంశ్ వైపు చూసి నాకు ఆకలిగా లేదు అంది. నువ్వు ఆకలికి తట్టుకోలేవు భాను, పద భోజనం చేద్దుగాని అన్నాడు. భాను షాక్గా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నాకెలా తెలుసానే, నేను ప్రేమిస్తున్నాను కదా, నీ గురించి నాకు అన్నీ తెలుసు, పదా తిందుగాని అన్నాడు. నాకు ఆకలిగా లేదు, దయచేసి నన్ను కదిలించకండి అంది. నాకు ఓపిక చాలా తక్కువ భాను అన్నాడు. నాకు చాలా కోపం ఎక్కువ దేవాంశ్, నిజమైన ప్రేమంటే ఏంటో నీకు తెలుసా? తెలిస్తే నువ్వు ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేసి నన్ను బలవంతంగా నీతో పాటు మన ఊరికి తీసుకుని వెళ్ళేవాడివే కాదు.
తింటావా అన్నాడు. నేను తినను. దేవాంశ్ కారు దిగి భాను కూర్చున్న దగ్గర డోర్ ఓపెన్ చేసి పద, లేట్ అవుతుంది అన్నాడు. ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? మాట ఇచ్చావు కదా దూరంగా ఉంటానని, మళ్ళీ ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అన్నది. నువ్వు ఆకలిగా ఉంటే నేను భోజనం ఎలా తింటాను? నీ ఆకలి తీరాకే కదా నేను తినేది, పద తిందు గాని అంటూ ఆమె చేతిని పట్టుకుని లోపే, నా చేతిని పట్టుకున్నావంటే చేయి కోసుకుంటాను, దయచేసి నువ్వు నాకు దూరంగా ఉండు అన్నది. కోపం తమాయించుకుని సరే పద భోజనం చేద్దు గాని అన్నాడు. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా నాకు ఆకలిగా లేదని? కోపంగా కారు డోరు బలంగా తన్ని, నన్ను రాక్షసుని చేయకు భాను, ప్లీజ్ తిను. నిజమైన ప్రేమంటే నాకు తెలీదు, కానీ నాకు ఒక్కటే తెలుసు, నీ చేతిని పట్టుకుని కడవరకు నీతో కలిసి ఉండాలని. అందుకే నిన్ను భయపెట్టాను, ఎందుకంటే నీ మనసులో నేను మాత్రమే ఉండాలి, ఇంకెవరున్నా నేను తట్టుకోలేను అంటూ కోపం తమాయించుకుని, ఒక్క మాట చెప్పు, ఆర్కే మనసులో నువ్వు రాకముందు మరొకరుంటే ఆ టైంలో నువ్వు ఆర్కే నిన్ను ప్రేమిస్తే ఏం చేస్తావు? ఇలా రాక్షసంగా మాత్రం ప్రవర్తించను. నేనైతే ఆర్కే నన్ను కాకుండా ఎవరిని లవ్ చేసినా నేను ఒక్కటే కోరుకుంటాను, తను ఎక్కడున్నా ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండాలని. అంతేకాని అయిన వాళ్ళని చంపేస్తానంటూ బెదిరించి మరీ బలవంతంగా ప్రేమించను అంటూ కోపంగా చూసింది. షబాష్ భాను షబాష్, కానీ ఒక్కటి, అందరి మనసులు ఒకలే ఉండవు కదా. కొందరు త్యాగం చేస్తారు, కొందరు పోరాడైనా సరే తమ ప్రేమను సొంతం చేసుకుంటారు. నేను త్యాగం చేయలేను, పోరాడతాను, గెలుస్తాను, లేదంటే చస్తాను. కానీ నీ మనసు గెలుచుకునే వరకు పోరాడతాను, అలుపు వచ్చినా సరే వదలను, ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను, పదా తిందుగాని అన్నాడు. దేవాంశ్ మాటలకి షాక్తో అలానే చూసింది. కాసేపు ఇలానే నువ్వు తినకుండా మొండి చేస్తే నా చేతులతో బలవంతంగా నీకు భోజనం తినిపిస్తాను. ఆ ఛాన్స్ కోసం చాలా రోజుల నుంచే వెయిట్ చేస్తున్నా, ఇస్తావా నీకు భోజనం తినిపించే ఛాన్స్ అన్నాడు. అతని మాటలకి కోపం నశాలానికి చేరుకుంది. కోపంగా కారు దిగి హోటల్ లోపలికి వెళ్ళింది. ఈ రకంగా మాట్లాడితే కానీ నువ్వు తినవు కదా అనుకుని నవ్వుతూ ముందుకు కదిలి భాను ఎదురుగా కూర్చుని ఏం తింటావు అన్నాడు. కాస్త విషం కాఫీలో కలిపి ఇవ్వమని, తాగి చస్తాను అన్నది. ఆమె కోపం తట్టుకోలేక దేవాంశ్ ఫుడ్ ఆర్డర్ చేసి ఆమె వైపు చూశాడు. కంటి నిండా నీళ్లతో బాధగా విండో బయటకి చూస్తూ, నిన్ను కాదని ఎలా ఒంటరిగా ఉండగలను ఆర్కే, ప్లీజ్ తొందరగా నువ్వు నా దగ్గరికి వచ్చేయి, చాలా ఏడుపు వస్తుంది, వీడి మాట వినకపోతే మా అమ్మ నాన్న బ్రతకరు. ఆమె బాధ చూసేసరికి దేవాంశ్ బాధగా ఆమెను అలా చూసి, నన్ను క్షమించు భాను, నిన్ను ఎంతగా బాధ పెడుతున్నానో నాకు తెలుసు, కానీ నువ్వు నన్ను కాదని మరొకరికి సొంతమైతే నేను తల్లా తట్టుకోగలను. నా రాక్షసం మాత్రం నీకు కనిపిస్తుంది, కానీ నా ప్రేమ ఎందుకు నీకు కనిపించడం లేదు అనుకున్నాడు. ఎందుకంటే నీది ప్రేమ కాదు, కేవలం స్వార్థం. నేను మాత్రమే నీకు సొంతం అవ్వాలన్న స్వార్థం. స్వార్థానికి ప్రేమకి చాలా తేడా ఉంది దేవాంశ్ అన్నది. ఆమె పదునైన మాటలకి దేవాంశ్ అలానే చూస్తూ ఉండిపోయాడు. ఆర్కే నిన్ను అస్సలు క్షమించడు, తన ప్రేమను నేను కాదనుకున్నాను అని నీతో వచ్చానంటే అర్థమేంటో తెలుసా? నేను తనని వదిలేసి ఎంత దూరంగా ఉన్నా ఊపిరాడనంత దగ్గరగా నా ఆర్కే నా దగ్గరికి వస్తాడు కనుక నన్ను అసలు వదలడు, చివరికి చావులో కూడా తను నన్ను వదలడు దేవాంశ్ అంటూ కోపంగా చూసింది.
భాను ఆలోచనలతో మునిగిపోయిన ఆర్కే మూర్తి పిలుపుకి లోకంలోకి వచ్చాడు. వచ్చాడా? ఎస్ సార్, బయటున్నాడు. పద అంటూ ఇద్దరు బయటికి నడిచారు. నైట్ టైం కొంచెం డ్రింక్ తీసుకోవడం చంటికి అలవాటు కావడంతో మగతగా ఉండి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఎలా ఉన్నావు చంటి అన్నాడు. ఆర్కే మాటకి తేరుకుని వెంటనే పైకి లేచి నమస్తే సార్ అన్నాడు. మళ్ళీ డ్రింక్ చేశావా అన్నాడు. కొంచెమే సార్. చెప్పండి సార్, పిలిచారట. కూర్చో చంటి అన్నాడు. పర్లేదు సార్, చెప్పండి. ఏం లేదు, ఈ ఊర్లో నేను ఒక 10 ఎకరాల పొలం కొందామని అనుకుంటున్నాను. మీకు పొలం ఎందుకు సార్, మీరు తలుచుకోవాలి కానీ ఈ ఊరిని కూడా దత్తత తీసుకోగలరు. నాకు వ్యవసాయం చేయడం చాలా ఇష్టం చంటి. నేను విన్నాను మీ బాస్ అదే దేవాంశ్ దగ్గర ఎక్కువ పొలాలు ఉన్నాయని. ఆయనతో ఒకసారి మాట్లాడతాను, చెప్తావా ఇలా పొలం కొంటారని? చెప్తాను సార్, కానీ మీకేం తక్కువ సార్, మీరు తలుచుకుంటే ఈ ఊరు మొత్తం కొనగలరు. అలాంటిది మీరు వ్యవసాయం అంటే? ఏమైంది చంటి, వ్యవసాయం చేయాలంటే అదృష్టం ఉండాలి. ఇంతకీ మీ బాస్ ఉన్నారా? దేవాన్స్ బాబు లేరు సార్, సిటీకి వెళ్ళారు. ఆర్కే నొసలు చిట్లించి, అవునా, ఎప్పుడు వెళ్ళారు? రాత్రి వెళ్ళారు సార్, నాకు తెలిసి మరో 4 గంటల ఊర్లో ఉంటారు. అవునా, సడన్గా ఎందుకు సిటీకి వెళ్ళారు? ఏముంది సార్, ఆయన లవ్ కోసం వెళ్ళారు. అదే మొన్న చెప్పాను కదా అశోక్ గారి ఫ్యామిలీ గురించి, భానుమతి అనే అమ్మాయిని మా బాస్ లవ్ చేస్తున్నారు, అందుకే ఆమెను చూడాలనిపించి సిటీకి వెళ్ళారు. మూర్తి భయంగా ఆర్కే వైపు చూశాడు. ఆర్కే రెండు చేతులు కట్టుకుని అవునా అన్నాడు. అవును సార్, రైతుల పరంగా చెడ్డవాడే కానీ నిజం చెప్పాలంటే భాను మేడంని ఆయన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మరి ఆ అమ్మాయి మీ సార్ని లవ్ చేస్తుందా? లేదు సార్, ఆ అమ్మాయికి అసలు ప్రేమంటేనే చిరాకు, ఇంకేం లవ్ చేస్తుంది అంటూ చంటి ఏదో చెప్పేలోపే ఫోన్ రింగ్ అవుతుంటే మా బాస్ సార్ అన్నాడు. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు చంటి, ఎందుకో తెలీదు మీ బాస్ మాత్రమే కాదు ఆయన లవ్ స్టోరీ నచ్చింది, ఒకసారి ఆయన వాయిస్ కూడా విందాం. సార్ ఒక్క మాట ఇవ్వండి, నాకు ఈ విషయాలన్నీ ఎవరికి చెప్పకండి సార్. మీరు నా అభిమాన హీరో కాబట్టి మీరు ఏది అడిగినా కాదనకుండా చెప్పాను. ఏమాత్రం మీకు ఈ విషయాలన్నీ చెప్పారని దేవాంశ్ బాబుకి తెలిస్తే నా ప్రాణాలు తీసేస్తారు అన్నాడు. లేదు చంటి, నేను అడగగానే నాంచుకున్న నిజం చెప్పావు, నేను ఎక్కడ వారుతాను, నీకు మాటిస్తున్నాను, నేను ఎవరి దగ్గర చెప్పను, ముందు ఫోన్ లిఫ్ట్ చేయి. సరే సార్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఎక్కడున్నావురా? అది బాబు, నేను బయటకు వచ్చాను సిట్టింగ్కి. ఆ అమ్మని ఒంటరిగా వదిలేసి వచ్చి నువ్వు మందు తాగుతున్నావా? లేదు బాబు, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాను. అమ్మ భోజనం చేసిందా? చేసింది సార్, మందులు కూడా వేసుకున్నారు. సరే, వెళ్ళిన పని ఏమైంది బాబు? భానుని ఇంటికి తీసుకొని వస్తున్నాను అంటూ దేవాంశ్ భాను వైపు చూశాడు. ఏడుస్తూ ఇండో బయటికి చూస్తూ ఉంది భాను. దేవాంశ్ మాటలకి ఆర్కే కోపం మామూలుగా రావటం లేదు. శ్రద్ధగా అతని మాటలు వింటున్నాడు. చంటి కంగారుగా, ఏంటి బాబు మీరు చేస్తున్న పని అన్నాడు. మంచి పనే కదరా చేస్తుండా, లేదంటే నా సొత్తు వేరొకరి సొంతం అవుతుంటే చూస్తూ ఎలా ఊరుకోగలను?
ఆర్కేని చూసిన మూర్తికి భయం వేసింది. చాలా శ్రద్ధగా దేవాంశ్ మాటలు వింటున్నాడు. అంటే భాను మేడంని మీరు? అవును, తన ఇంటికే తీసుకుని వెళ్తాను. ఆ మాటకి భాను భయంగా దేవాంశ్ వైపు చూసింది. కంగారు పడకు భాను, ఇంట్లో అత్తయ్య మామయ్య నిన్ను ఏమనరు. ఏమన్నా అంటే నేను ఊరుకుంటానా చెప్పు. చేతికున్న తాడు ఎంతగా బిగుసుకుందంటే ఆర్కే చెయ్యి అంతా రెడ్డిగా అయిపోయింది. మూర్తి వణుకుతూనే ఆర్కే పక్కన నిల్చున్నాడు. తప్పు చేస్తున్నావు దేవాంశ్ అంటూ కోపంగా అరిచింది భాను. ఆమె వాయిస్ వినగానే ఆర్కే ప్రాణం మళ్ళీ తిరిగొచ్చినట్లుగా ఉంది. నేనే తప్పు చేశాను భాను. ఏ తప్పు చేశావో నీకు ముందే తెలుస్తుంది. నువ్వు నన్ను ఎన్నైనా తిట్టు పడతాను, కానీ నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను భాను అన్నాడు గట్టిగా కళ్ళు మూసుకొని. నువ్వు అలా మాట్లాడకు, నాకు ఒంటి మీద పురుగులు పాకుతున్నట్లుగా ఉంది అంది. నీకు ఎలా ఉన్నా నేను ఇలానే మాట్లాడతాను. రే చంటి, నువ్వు తొందరగా ఇంటికెళ్ళు, నేను కాసేపట్లో ఊరికి చేరుకుంటాను. సరే బాబు అంటూ ఫోన్ కట్ చేశాడు. ఫోన్లో చిన్నగా వినిపించిన భాను ఏడుపు, ఏడుస్తూ ముక్కుపుటాలు ఎగరేయటం ఇవన్నీ తన చెవులకి చేరేసరికి ఆర్కే మనసు విలవెల్లాడింది. సార్, నేను మళ్ళీ ఉదయం వస్తాను, అమ్మగారు ఒక్కరే ఉంటారు అన్నాడు. హా చంటి, జాగ్రత్త. సరే సార్ అంటూ చంటి వెళ్ళాడు. మూర్తికి భయంగా ఉంది, కానీ భయాన్ని పక్కన పెట్టి, సార్ ఇప్పుడు ఏం చేస్తారు? మేడం ఈ ఊరు వచ్చేస్తున్నారు కదా. నాకు కావాల్సింది అదే మూర్తి. ఈ ఊరు సమక్షంలో మా అత్తయ్య మామయ్య పెద్దలందరి మధ్యన నాకు భానుకి పెళ్లి జరుగుతుంటే దేవాంశ్ అక్షింతలు వేసి మమ్మల్ని బ్లెస్ చేయాలి. ఆర్కే మాటలకి అవాక్కై, ఏంటి సార్? అవును, భానుని తీసుకొచ్చి మంచి పని చేస్తున్నాడు, చాలా హెల్ప్ చేస్తున్నాడు. దేవాంశ్కి thanks చెప్పాలి, తనకి భానుని నాకు దగ్గరగా తీసుకుని వస్తున్నందుకు. కానీ సార్, మీ అత్తయ్య మామయ్య భానుని ఏమీ అనరు. అలానే ఈ ఊరిని నేను దత్తత తీసుకోవాలి. తాగిన మైకంలో చంటి మంచి మాటలే మాట్లాడాడు. ఆర్కే ఏం మాట్లాడబోతున్నాడో అర్థం కాక మూర్తి అయోమయంగా చూస్తున్నాడు. అలా అయోమయంగా ఎందుకు మూర్తి చూడ్డం? ముందు ముందు ఇంకా దేవాంశ్కి నాకు మధ్యన ఇలా చాలా జరుగుతాయి, చూస్తూ ఉండు అంటూ రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. వదిన గురించి ఏమైనా తెలిసిందా అన్నయ్య? మీ వదిన అత్తయ్య మామయ్య దగ్గరికి వెళ్తుందిలే. అన్నయ్య? అవును, నువ్వింకా టెన్షన్ పడకు. మామయ్య అత్తయ్య దగ్గరికి వెళ్ళటం ఏంటి? జరిగిందంతా పూసుగుచ్చినట్లు అదరికి చెప్పాడు ఆర్కే. అన్నయ్య, వదిన్ని అత్తయ్యని మామయ్య తిడతారేమో? తిట్లు తప్పవు, కానీ దేవాంశ్ అంతా నా మంచికే చేశాడు. భానుని నా దగ్గరికి భద్రంగా వాడే తీసుకుని వచ్చి మంచి పని చేశాడు. ఏదో ప్లాన్ వేశాడు అన్నయ్య అనుకుని, కానీ అన్నయ్య ఏమైందిరా? రేపు జయరాజ్ మావయ్య ఇంటికి వస్తున్నాడు. నా పెళ్లి గురించా? అవును. నా పెళ్లి చూడాలంటే భాను ఊరు రమ్మను, లేదంటే అక్కడే ఇంట్లో ఉండమను అంటూ కోపంగా కాల్ కట్ చేసి, ఎన్ని చెప్పినా మా నాన్న అస్సలు వినడు, ఏం చేయాలి? నేను జయరాజ్ మామయ్య అర్థం చేసుకోలేదు, యామిని అత్తయ్య అయితే అస్సలు అర్థం చేసుకోదు. కావాలని నాన్న లేనిపోని గొడవలు నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఈ అదరికి అసలే కోపం ఎక్కువ, వీడు మళ్ళీ ఏ గడిబిడి చేస్తాడు. తాతయ్యతో ఒకసారి మాట్లాడాలి అనుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.